హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో శంకుపూల రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దీన్ని బ్లూ పీ ఫ్లవర్ రైస్ అని కూడా అంటారు. మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఫ్లవర్తో మనం రైస్ ప్రిపేర్ చేసుకోబోయే ముందు దీని గురించి, దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ గురించి ఇప్పుడు మనం కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఈ మొక్కలో flavonoids, antioxidants, calcium, magnesium, sodium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. అందుకే ఈ పూలను మరిగించి చల్లార్చిన నీటిలో నిమ్మరసం పిండి కొంచెం తేనె కలుపుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. పూల కషాయాన్ని తాగితే నెలసరి ఇబ్బందులు తగ్గిపోతాయి. విష పదార్థాలకు విరుగుడుగా ఈ చెట్టు వేర్లతో చేసిన మందులు పూర్వం రోజుల్లో ఇచ్చేవారట. అంతేకాకుండా సోరియాసిస్ వంటి చర్మ సమస్యలు తగ్గించే సామర్థ్యం కూడా ఈ మొక్కకు ఉంది. ఈ మొక్కతో కలిగే మరి కొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పువ్వులు తీసుకోవటం వల్ల మొదటి ఉపయోగం ఏంటంటే క్యాన్సర్ని నివారిస్తుంది. ఈ పువ్వుల టీలోని సైక్లోటైడ్స్ శరీరంలో క్యాన్సర్ కణాల వ్యాప్తిని అడ్డుకుంటాయి. ఫలితంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ రాకుండా నివారణగా సహాయపడతాయి. జీర్ణశక్తికి కూడా చాలా మంచిది. వారంలో 2 సార్లు పరగడుపున శంకు పూలను మరిగించి కషాయం తాగినట్లయితే శరీరంలోని టాక్సిన్లన్నీ తొలగిపోయి డైజెస్టివ్ సిస్టమ్ మెరుగుపడిపోతుంది. కాన్స్టిపేషన్, వాంతులు, వికారం వంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా మెమరీ ఇంప్రూవ్మెంట్ కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఈ పూలలో ఉండే ఆర్గానెలోలిన్ అనే పదార్థం శరీరంలో ఎసిటైల్ కొలిన్ అనే న్యూరోట్రాన్స్మిటర్ శాతాన్ని పెంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. దీంతో మతిమరుపు సమస్యలు తగ్గి మెమరీ పెరుగుతుంది. నిద్రలేమి సమస్యలు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా చర్మ సౌందర్యాన్ని కూడా పెంచుతుంది. ఇందులో ఉండే పోషకాలు కొల్లాజిన్ ఉత్పత్తిని పెంచి మొటిమలు, మచ్చలు, ముడతలను తగ్గించి చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. ఇందులో క్యూరోసిటిన్ అనే ఫ్లవనాయిడ్స్ ఉంటాయి. ఇవి జుట్టు సౌందర్యానికి కూడా సహాయపడతాయి. అంతేకాకుండా బరువును కూడా తగ్గిస్తుంది. ఈ పూల కషాయాన్ని లేదా టీని తాగితే ఆకలి నియంత్రణలో ఉంటుంది. శరీరంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గించి బరువును తగ్గిస్తుంది. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ శాతాన్ని పెంచుతుంది. దగ్గు, జలుబులను తగ్గిస్తుంది. ఈ మొక్క పూలతో తయారు చేసిన టీ తాగితే ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇన్ఫెక్షన్లను దరిచేరకుండా కాపాడుతుంది. కంటి చూపును పెంచుతుంది. ఈ మొక్క పువ్వులో ప్రయాంతోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి కంటి నరాల్లో రక్త సరఫరా మెరుగుపరిచి కంటి ఇన్ఫెక్షన్లను తగ్గించి కంటి చూపును పెంచుతాయి. కనుక ఈ పూల టీని సేవించడం చాలా మంచిది.
ఈ పూల యొక్క బెనిఫిట్స్ మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము శంకుపూల పులావ్ కోసం మనం శంకుపూలను అయితే కలెక్ట్ చేసుకోవాలి. చెట్టు మీద నుంచి ఫ్రెష్గా ఉన్న శంకుపూలైనా ఓకే అండి, లేదా మనం దేవుడికి యూజ్ చేసి వాటిని డ్రై చేసుకొని అయినా మనము పక్క రోజు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రెష్వే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు వీటిని మనం బాగా మరిగించాలి. ఈ పువ్వులని మరిగించాలంటే నేనైతే ఇక్కడ డైరెక్ట్గా కెటిల్లో వేసేస్తున్నాను. మీరైతే కావాలంటే కెటిల్లో అయినా వేసుకోవచ్చు, లేదా ఒక గిన్నెలో వాటర్ పోసి ఈ పువ్వులను వేసి బాగా మరిగించవచ్చు. నేనైతే డైరెక్ట్గా కెటిల్లో వేసి దీన్ని మరిగిస్తున్నానండి. కలర్ మొత్తం దీంట్లో పువ్వులో ఉన్న సారం మొత్తం వచ్చేటట్టుగా వీటిని మనం మరిగించుకోవాలి. సో ఒక 2 టైమ్స్ దీన్ని పువ్వులని బాగా హీట్ చేశాను అనమాట. ఈ వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయండి. లోపల కూడా కలర్ టర్న్ అయిపోయి ఉంటుంది. ఒకసారి చెక్ చేసేసుకుందాము. ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి వాటర్ని యాడ్ చేద్దాము. బ్లూ కలర్గా వచ్చేసాయి కదా. సో వాటర్ అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇంకా నేను పువ్వులని అట్లానే ఉంచుతానండి. మనం ప్రిపేర్ చేసుకునే లోపల ఇంకా పువ్వులో ఏమన్నా కలర్ అట్లాంటివి ఏమన్నా ఉంటే వాటర్లోకి బాగా వచ్చేస్తుంది అనమాట. సో మనం ఇదైతే పక్కన ఉంచేసుకుందాము. ఈ విధంగా అయినా మీరు బాయిల్ చేసుకోవచ్చు, లేదా విడిగా గిన్నెలో అయినా పువ్వులను వేసి బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి నెక్స్ట్ కావాల్సినవి ఏంటో చూసేద్దాం. పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం కార్న్, పుదీనా, జీడిపప్పు, బఠానీ, పచ్చిమిర్చి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నిటినీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లిమిటెడ్గా వేశాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి.
ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా నూనెలోకి మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, తర్వాత గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత డెసికేటెడ్ కోకోనట్ని యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకొని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని ఇందులోకి నేను యాడ్ చేస్తున్నాను. బాస్మతి రైస్ అనే కాదండి, నార్మల్ రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న శంకుపూల వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ ఇక్కడ వాటర్ని యాడ్ చేస్తున్నాము. ఇది ఇంకా బ్లూగా రావడం కోసం నేనైతే కొన్ని పువ్వులని తీసుకొని హాట్ వాటర్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ నేను కొన్ని యాడ్ చేశాను. అయితే తక్కువ వాటర్లో ఎక్కువ పూలు వేయడం వల్ల కలర్ఫుల్గా వస్తుంది. తర్వాత ఫైనల్గా ఇందులోకి కొంచెం నూనెను వేసి మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు దీన్ని మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో 10 నిమిషాల తర్వాత చెక్ చేస్తూ ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత మనకైతే రైస్ కుక్ అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇది చల్లారే కొద్దీ బాగా పొడి పొడిగా వస్తుంది. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీని కాంబినేషన్గా నేనైతే రైతాని సర్వ్ చేస్తానండి. తక్కువ మసాలాలతో రైతాతో మనం కనుక చేసి పిల్లలకి ఇచ్చినట్లయితే ఇష్టంగా తినేస్తారు. ఇది లంచ్ బాక్స్కి, డిన్నర్కి చాలా బాగుంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎంతో కలర్ఫుల్గా హెల్తీగా ఉండే ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చిందా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Take care.